నమస్కారం, మన కర్తవ్యం న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా హవేలీ గన్పూర్ మండలం బ్యాలోతు తిమ్మాయిపల్లి గ్రామంలో పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా MRO సింధు రేణుక ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ బాల్య వివాహాలు, కులం పేరుతో దూషించడం, బహిష్కరణలు చేయడం చేయకూడదని, అందరూ సమానంగానే ఉండాలని MRO రేణుక గారు సూచించారు.
అంటే ఇంకా చాలా విలేజ్లలో చాలా మందికి అవగాహన లేదు ఇది. ఇంకా కూడా చిన్నతనంలోనే పెళ్ళిళ్ళు చేయడం, వాళ్ళకి ఎలాంటి బాధ్యతలు తెలియక మళ్ళీ వాళ్ళు వాళ్ళతో విడిపోయి వచ్చి ఇంట్లో ఉండడం. అంటే మినిమం వాళ్ళకి వాళ్ళ ఏజ్ వచ్చే వరకు మీరు పెళ్ళిళ్ళు చేయకండి. రెండోది, స్కూళ్ళల్లో పిల్లలకి కులము, మనది ఈ కులము, వాళ్ళది ఆ కులము అని చెప్పకండి. రీసెంట్గా మీ అందరికి తెలిసే ఉంటుంది, మాసాయిపేటలో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. కులం పేరుతో ఆ పాపని కంప్లీట్ గా ఆ క్లాస్ లో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా పాపతో మాట్లాడలేదు. పాప ఏ క్లాస్ చెప్పన్నా 1వ తరగతి, అంటే ఆమె ఎంత చిన్న వయసు. సో ఇప్పటి నుండే మన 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 ఫ్యామిలీయే, అంటే మన కుటుంబ పెద్దలే పిల్లలకి నేర్పుతున్నారు, మనది చిన్న కులం, మనది పెద్ద కులం. సో ఇలాంటి అనేది నేర్పకండి, అందరితో సమానంగా ఉండండి. స్కూల్లో పిల్లలు, ఆమె ఎంత బాధపడి ఉంటుంది ఆ చిన్న పాప, కంప్లీట్ గా ఆ పాపను ఒక 2 to 3 hours పక్కకు కూర్చోబెట్టారంట. ఆ పాప తెచ్చుకున్న వాటర్ బాటిల్ కూడా ఎవరు టచ్ చేయలేదంట. సో అంటే ఆ చిన్న పసి హృదయం ఎంత విలవిలలాడి ఉంటుంది. సో మీరు ఫస్ట్ మీ పిల్లలకి అవగాహన ఇవ్వండి. స్కూళ్ళల్లో మీరు ఇలా వెళ్ళి ఇలా ఉండండి, అందరితో కలిసి ఉండండి, అంతేకాని కులం కానీ మనది ఇంత పెద్ద కులము, మనది చిన్న కులం అని తక్కువ చేసి మాట్లాడకండి. ఈ రెండు విషయాలు అయితే మీరు అంటే స్పెసిఫిక్గా విలేజ్లలో ఎక్కువ జరిగేది ఇవే. అంటే టెంపుల్స్కి రావడం పోవడం అనేది తగ్గింది, దేవాలయాలకు అందరూ వెళ్తున్నారు, చెరువుల దగ్గరికి వెళ్ళి అందరూ యూజ్ చేసుకుంటున్నారు. కానీ ఇంకా తగ్గంది ఏంటంటే ఇంటి పక్క వాళ్ళతో, ఇటు సైడ్ వాళ్ళు అటు సైడ్ వాళ్ళతో కూడా ఇంకా వీళ్ళ చిన్న కులం వీళ్ళతో మాట్లాడద్దు, మాది పెద్ద కులం మేము అలాగే ఉంటాం. వీటికి సంబంధించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఉంటాయి. సో దానివల్ల మీరే బాధ్యులు అవుతారు. అంటే ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం వల్ల మనకు వచ్చేది ఏమీ ఉండదు. సో మనం మంచి నేర్పితే మన పిల్లలు మంచి నేర్చుకుంటారు, దానివల్ల భావితరాలకు కూడా యూజ్ అవుతుంది. అంతేకాని వాళ్ళకి ఏదో మనం చెడు నేర్పితే అది ఎప్పటికీ వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. చిన్నతనం నుండే వాళ్ళలో అదే ఫిక్స్ చేసుకుంటే పెద్దగా అయ్యాక కూడా వాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళలో మార్పు రాదు. సో ఇది మీ లెవెల్లో మీరు మీ పిల్లలకు చెప్పండి.
అలా ఉండద్దు నాన్న, ఇలా ఉండండి, మనం ఎక్కడికి పోయినా సమానంగా ఉండాలి, అందరితో కలిసి ఉండాలి అనేది మీరు నేర్పించండి. బాల్య వివాహాలు చేయకండి. తెలిసి తెలియని ఏజ్లో పిల్లలకి మీరు పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళు వాళ్ళతో ఎలా ఉండాలి, అసలు ఆ ఫ్యామిలీకి వెళ్ళి ఎలా వాళ్ళు ఉండగలుగుతారు? సో నిర్ణీత ఏజ్ వచ్చే వరకు కూడా పిల్లలకి పెళ్లి చేయకండి, చదివించండి. ప్రభుత్వం అన్ని సదుపాయాలు ఇస్తుంది మనకి, ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ బుక్స్, ప్రతిదీ ప్రభుత్వం మనకు కల్పిస్తుంది. దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. సో అంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కడైనా చదివించుకున్నారు కానీ ప్రభుత్వం కూడా మనకు అన్ని సదుపాయాలు ఇస్తుంది కదా. సో దాన్ని మీరు యూజ్ చేసుకోండి, ప్రతిదీ యూజ్ చేసుకొని పిల్లలకి అవగాహన కల్పించండి. మనలో మార్పు వస్తే మన పిల్లలకి మనం చెప్పగలుగుతాం. మనలోనే మార్పు లేనప్పుడు మనం మన పిల్లలకి కూడా ఏం చెప్పలేం. సో మనం ఫస్ట్ మనం మారి మన పిల్లల్ని కూడా మార్చుకోవాలి.
మేడం, మా తరపున కూడా మీకు.
నమస్కారం. ఈరోజు హవేలీ ఘనపూర్ మండలం తిమ్మాయిపల్లి విలేజ్లో పౌర హక్కుల చట్టం మీద సమావేశం. సో ఈ సమావేశంలో పోలీస్ సిబ్బంది మరియు పంచాయతీరాజ్ వాళ్ళు అండ్ వివిధ రంగాల వివిధ ఆఫీస్ సంబంధించిన సిబ్బంది అందరూ హాజరైనారు. సో ఇందులో ముఖ్యంగా మేము ప్రజలందరికీ తెలియజేపరిచాము, అంటరానితనం లేకుండా హక్కుల అంటే భారత పౌరులకు ఉన్న ప్రతి ఒక్క చట్టం వాళ్ళు వాళ్ళ కల్పించిన వాళ్ళ హక్కుల గురించి వీళ్ళందరితో వివరించడం జరిగింది. సో విలేజ్లో ఇప్పటివరకు అయితే మా దృష్టికి అయితే ఇక్కడ ఈ విలేజ్లో ఇలాంటి అంటరానితనం గురించి కానీ, కులం పేరుతో దూషించడం కానీ అలాంటివి ఏమీ జరగలేదని తెలిసింది. కాకపోతే ఇవి ఇలాగే కంటిన్యూ కావాలి. భావి తరాలకు కూడా పౌర హక్కుల చట్టం అంటే వాళ్ళకు భారత రాజ్యాంగం కల్పించిన చట్టం గురించి వివరించి వాళ్ళకి వాళ్ళ హక్కుల గురించి కూడా తెలిపాలి. సో ఫస్ట్ వాళ్ళు వాళ్ళ చదువు గురించి మన పెద్దలు వాళ్ళ చదువుల గురించి ఆలోచిస్తే చదువుకుంటే ప్రతి ఒక్కరిలో చైతన్యం అనేది వస్తుంది. దానివల్ల వాళ్ళకు రాజ్యాంగం కల్పించిన హక్కుల గురించి తెలుస్తుంది. సో ప్రతిదీ వాళ్ళు యూజ్ చేసుకోగలుగుతారు. ఇంకోటి, కులం మతం పేరుతో దూషణ అనేది ఉండదు. రీసెంట్గా జరిగిన దానివల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు. సో అలాంటి ఇబ్బంది కలగకుండా సో వీటి అన్నిటి గురించి వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ధన్యవాదాలు.